PowerStarPawanKalyan ప్రస్తుతం నటిస్తున్న యాక్షన్ ఎంటర్టైనర్ ఓజీ ఓజీ. యువ దర్శకుడు సుజిత్ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రాన్ని ప్రముఖ నిర్మాణ సంస్థ డీవీవీ ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై డీవీవీ దానయ్య భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. ముంబై బ్యాక్డ్రాప్లో ఓ గ్యాంగ్స్టర్ జీవితాన్ని ఆధారంగా చేసుకుని రూపొందుతున్న ఈ చిత్రం పాన్ ఇండియా స్థాయిలో సెప్టెంబర్ ఇరవై ఐదున విడుదల కానుంది. ఈ చిత్రంలో పవన్ సరసన ప్రియాంక అరుళ్ మోహన్ కథానాయికగా నటిస్తున్నారు. బాలీవుడ్ నటుడు ఇమ్రాన్ హష్మీ ప్రధాన విలన్గా కనిపించనుండగా అర్జున్ దాస్, శ్రియా రెడ్డి, ప్రకాష్ రాజ్, హరీష్ ఉత్తమన్, అభిమన్యు సింగ్, అజయ్ ఘోష్ తదితరులు కీలక పాత్రల్లో కనిపించనున్నారు. తమన్ సంగీతం అందిస్తున్నారు. ఇక మూవీ రిలీజ్ దగ్గర పడుతున్న తరుణంలో సినిమా యూనిట్ ప్రమోషన్స్లో స్పీడ్ పెంచింది. ఈ క్రమంలోనే ఆగస్టు రెండున ఫస్ట్ సింగిల్ను విడుదల చేయనున్నట్లు అధికారికంగా ప్రకటించింది. కాగా ఇప్పుడు లేటెస్ట్గా సాంగ్ రిలీజ్ చేశారు. అలలిక కడలిక భయపడలే అని లిరిక్తో మొదలైన ఈ పాట నిజంగా పవర్ఫుల్గా ఉంది. కొన్ని పవన్ కళ్యాణ్ విజువల్స్తో, అద్భుతమైన ఎలివేషన్స్తో, పవర్ఫుల్ ఎడిట్స్తో, అలానే లిరిక్స్తో ఈ పాట గూస్ బంప్స్ తెప్పిస్తుంది. పగ రగిలేను ఫైరు వంటి లిరిక్స్ పవన్ కళ్యాణ్ను ఎలివేట్ చేయటానికి పర్ఫెక్ట్గా సెట్ అయ్యాయి. గతంలో సాంగ్స్ విషయంలో తమన్ పై ట్రోల్స్ వచ్చిన విషయానికి తెలిసిందే. అందుకు కౌంటర్ ఇస్తూ కాపీ సాంగ్ కొడితే.